టాలీవుడ్లో చాలా మంది ముద్దుగుమ్మలు వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ హవాను చూపిస్తున్నారు. అందులో కొందరైతే వేరే భాషల్లోనూ సందడి చేస్తున్నారు. అలాంటి వారిలో బబ్లీ లేడీ రాజీ రాశీ ఖన్నా ఒకరు. సుదీర్ఘకాలంగా తనదైన చిత్రాలతో హడావడి చేస్తున్న ఈ అమ్మడు ఈ మధ్యకాలంలో బాలీవుడ్లోనూ ప్రభావాన్ని చూపిస్తుంది. మొత్తానికి చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా గడుపుతోంది. అయినప్పటికీ సోషల్ మీడియాలోనూ రాశీ ఖన్నా రచ్చలేపుతోంది. ఇందులో తాజాగా ఇందులో భాగంగానే తాజాగా ఈ బ్యూటీ కొన్ని పిక్స్ షేర్ చేసింది. అయితే ఆ పిక్స్లో ఆమె యమ హాట్గా రెడీ అయ్యి ఆమె అందాలను ఒలకబోసింది. సోషల్ మీడియాలో ఓ రేంజ్లో హడావిడి చేస్తున్న రాశీ ఖన్నా క్రమం తప్పకుండా గ్లామర్ షో చేస్తూ దిగిన ఫోటోలు, వీడియోలు కూడా వదులుతుంది. మరీ ముఖ్యంగా క్లీవేజ్ షో చేస్తూ తీసుకున్న పిక్స్తో పాటు ఎన్నో హాట్ ఫోటోలను కూడా పంచుకుంటుంది. దీంతో ఈ అమ్మడు నిత్యం హైలైట్ అవుతూనే ఉంది. ఫలితంగా తన క్రేజ్ను మరింతగా పెంచుకుంటుంది. ఈ హీరోయిన్ తాజాగా ఇన్స్టాగ్రామ్ ఖాతాలో తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. వీటిలో ఆమె తన లో దుస్తులు లేకుండానే దర్శనమిచ్చింది. పైగా వేసుకున్న కోటు బటన్స్ కూడా తీసేసి రెచ్చిపోయింది. దీంతో ఈ పిక్లకు నెటిజన్ల నుంచి భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తుంది. అందులో ఆమె ఎదలు, ఆమె ఎత్తులు అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఫలితంగా రాశీ ఖన్నా షేర్ చేసిన ఈ ఫోటోలు అన్నీ ఓ రేంజ్లో వైరల్గా మారిపోయాయి. ఒకసారి మీరు కూడా లుక్ వేయండి. హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.